Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓకే, ఫిఫ్టీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we're on forty sixth day. అందులో బట్టి దేవునికి స్తోత్రం. Okay, let's go to the prayer. సకలాశీర్వాదాల కారణభూతుడైన గొప్ప దేవా యేసయ్యానికి మహిమ ఘనత స్తుతి స్తోత్రములు చెల్లించుకున్నాం ప్రభా. దేవా, ఇప్పటి వరకు కూడా నా తండ్రి మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడి భద్రపరిచినందుకు వందనాలు. వీడియో వీక్షిస్తున్న బిడ్డల్ని, వీడియో చూస్తున్న మమ్మల్ని, ఈ ఉపవాస దినాల్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించి నీ నామానికి మహిమకరంగా నిలబెట్టుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పద్నాలుగో వచనం.
అందరితో సమాధానం పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడను ప్రభువును చూడడు.
పరిశుద్ధత లేకుండా ఎవరిని ఎవరు కూడా ప్రభువుని చూడరంట. అంటే మనము పరిశుద్ధత కలిగి ఉన్నవారుగా ఉంటే మాత్రమే మనం ప్రభువుని చూడగలము, ఆయన రాజ్యాన్ని చూడగలం. చాలామంది ఏంటంటే మనం ఎలా ఉన్నా సరే బాప్టిజం తీసుకుంటే చాలు దేవుని రాజ్యంలో అడుగు పెట్టేస్తాం, దేవుని చూస్తాం అనుకుంటారు. లేదు లేదు, మనం బాప్టిజం తీసుకున్నప్పటికీ కూడా పరిశుద్ధత లేకపోతే, పరిశుద్ధమైన తలంపులు లేకపోతే, పరిశుద్ధమైన క్రియలు మనకి లేకపోతే ఖచ్చితంగా దేవుని రాజ్యంలో మనము అడుగు పెట్టలేం. కాబట్టి పరిశుద్ధత కలిగి ఉన్న వారి వలె మనం ఉండాలి. అందుకనే పరిశుద్ధత కలిగి ఉంటే మనము ప్రభుని చూడగలం. ఆ పరిశుద్ధత మన జీవితంలో రావాలి అంటే ఏం చేయాలి? ఎలా ఉంటే పరిశుద్ధత మన జీవితంలో అడుగు పెడతారు? అది మన జీవితంలో ఉంటుంది పరిశుద్ధత అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనం.
కావున యేసు కూడా తన స్వర రక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకే గవిని వెలుపట శ్రమ పొందెను.
కావున అవును, యేసయ్య తన స్వరక్తము చేత ప్రజల్ని పరిశుద్ధపరచుటకై ఆయన ఏం చేశారంట? గవిని వద్ద శ్రమ పొందును.
శ్రమ పొందెను.
అంటే యేసు రక్తం వల్లనే మనకి పరిశుద్ధత అనేది కలుగుతుంది. ఎందరైతే ఆయన మన కోసం రక్తం విడిచారు, ఆయన మన కోసమే మరణించారని ఎందరైతే యేసయ్యను నమ్ముతారో ఖచ్చితంగా వారందరూ కూడా పరిశుద్ధులు అనబడుదురు. ఎంతమంది అయితే యేసయ్య రక్తం వలన కాక ఇంకా మరి ఎవరి రక్తం వలన కూడా మనకి ఈ యొక్క పాప క్షమాపణ దొరకలేదు అని ఎవరైతే who are believe that, ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే నమ్మకం కలిగి ఉంటారో ఖచ్చితంగా వారందరూ కూడా పరిశుద్ధపరచబడినట్లే. అందుకనే ఆయన మన కోసం రక్తం విడిచారు కాబట్టి, మన కోసమే ప్రాణం విడిచారు కాబట్టి దాని నిమిత్తమై మనమందరం కూడా మారు మనసు పొంది రక్షణ తీసుకుని రక్షణ మార్గంలో ఎవరైతే నడుస్తారో వారందరూ కూడా పరిశుద్ధపరచబడతారు. వారందరూ కూడా ప్రభువును చూచేవారుగా ఉంటారు. కాబట్టి పరిశుద్ధత కలిగి ఉండటం అంటే ఆ యొక్క పరిశుద్ధత కలిగి ఉండాలి అంటే ఖచ్చితంగా ఆయన రక్తము ద్వారా తప్ప మరి దేని ద్వారా అంటే మరి ఏ రక్తము ద్వారా కూడా మనకు పరిశుద్ధత అనేది కలగదు. ఆయన రక్తము మాత్రమే మనల్ని పరిశుద్ధపరిచేది. అందుకనే ఆయన రక్తము నా కోసమే విడిచారు అని ప్రతి ఒక్కరు నమ్మిన బిడ్డలందరూ కూడా రక్షణ మార్గంలో, ఆయన రక్షణ మార్గంలో నడిచేవారుగా ఉండాలి, మారు మనసు పొంది. రెండోది నూట పంతొమ్మిదవ సంకీర్తన పంతొ తొమ్మిదవ చరణం చూద్దాం.
యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురో నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా.
వాక్యము ద్వారా కూడా మనం పరిశుద్ధపరచబడతామంటండి.
చాలామంది వాక్యం నేను ప్రతి యాభై రోజుల ఉపవాసాల్లో వాక్యం గురించి నేను చాలా చాలా చెప్పాను, చాలా అంటే చాలా సార్లు చెప్పాను. కాబట్టి ఏంటంటే వారి ఎవరైతే వాక్యంలో ఉంటారో, వాక్యాన్ని నమ్ముతారు, వాక్యాన్ని పట్టుకుంటారో, వాక్యాన్ని అనుసరిస్తారు, ఖచ్చితంగా వాళ్ళు పరిశుద్ధపరచబడతారు. అసలు వాక్యం చదువుతూ ఉన్నప్పుడే మనకి ఆ పరిశుద్ధత అనేది మన శరీరంలో కలుగుతూ ఉంటుంది. వాక్యాన్ని వినేవారుగా ఉండాలి, వాక్యాన్ని పాటించేవారుగా ఉండాలి, వాక్యం మీద ఇష్టం చూపేవారుగా ఉండాలి. రెండోది వాక్యాన్ని కూడా నమ్ముకోవాలి. ఎస్, ఈ వాక్యం రియల్, ఈ వాక్యం నిజమైందని ఎవరైతే వాక్యాన్ని పట్టుకుంటారో, వాక్యాన్ని పాటిస్తారో, వాక్యంలోనే ఉంటారో ఖచ్చితంగా ఆ వాక్యము ద్వారా యవనస్తులే కదా ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధపరచబడతారు. మనం పరిశుద్ధపరచబడాలి, మనం పవిత్రంగా ఉండాలి అంటే ఖచ్చితంగా వాక్యము ద్వారా మనం పరిశుద్ధపరచబడతాం. వాక్యము ద్వారా మనం పవిత్రమైన పనులు, ఎందుకంటే వాక్యం కొన్ని కొన్నిసార్లు మనం తప్పు చేసినప్పుడు గద్దిస్తుంది. సో అప్పుడు అనిపిస్తుంది, ఓ ఈ పని చేయకూడదు కదా, వాక్యం చెప్పింది కదా, ఈ వా ఈ పని చేయకూడదు, వాక్యం చెప్పింది కదా, ఈ పని చేయొచ్చు అని అని వాక్యం వినటం వలన కొన్ని ఏది మంచిదో ఏది చెడో తెలుస్తుంది, ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో కూడా తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మనం పరిశుద్ధపరచబడాలంటే దేవుని యొక్క వాక్యము మన యొక్క జీవితంలో ఉండటం చాలా అంటే చాలా ప్రాముఖ్యమైనది. మూడోది చూద్దాం, కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక ఏడో అధ్యాయం ఒకటో వచనం.
ప్రియులారా, మనకి ఈ వాగ్దానం ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు.
దేవుని యొక్క భయం కలిగి ఉంటే మనము పరిశుద్ధత కలిగి ఉంటామండి. అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఏ పని చేస్తున్నప్పుడైనా సరే నా దేవుడు చూస్తున్నాడన్న భయం ఉండాలి. మనం మనుషులు ఉన్నప్పుడు ఒకలాగా, మనుషులు లేనప్పుడు ఒకలాగా మాట్లాడకూడదు. మనుషులు ఉన్నప్పుడు ఒకలాగా, మనుషులు లేనప్పుడు ఒకలాగా ఉండటము కూడా, ప్రవర్తించడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ మనుషులు చూడకపోవచ్చు, ఆ మనుషులు వెళ్ళలేకపోవచ్చు, కానీ మనం నమ్ముకుంటున్న దేవుడు నిరంతరం కూడా మనల్ని చూస్తున్నాడు. మనం నమ్ముకుంటున్న దేవుడు నిరంతరం కూడా మనల్ని కాచుకుంటున్నాడు. కాబట్టి ఈ పని కరెక్ట్ కాదు, ఇది తప్పుడు పని, ఇది తప్పుడు మార్గం అని ఎవరైతే దేవుని యొక్క భయం కలిగి ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు పరిశుద్ధపరచబడతారు. అసలు దేవుని భయమే ఉంటే తప్పు చేయడానికే భయపడతాం, తప్పుడు మాటలు మాట్లాడడానికే భయపడతాం, తప్పుడు క్రియలు చేయడానికే మనం భయపడతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనుషుల భయం కన్నా దేవుని యొక్క భయం కలిగి ఉండటం వల్ల మనము పరిశుద్ధపరచబడతాం. హల్లెలూయా. పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. God bless you all. See in the next time. Praise the Lord.